ఈ రోజే నిజంగా నీ పాపములన్నీ ఒప్పుకుంటే, క్షమాపణ అడిగితే నువ్వు రక్షించబడతావు. ఈరోజు చచ్చిపోతే నీ పరిస్థితి ఏంటి? మరణ భయం లేదా నీకు? చచ్చిపోతే నరకానికి వెళ్తావు. జాగ్రత్త. ప్రభు ఈరోజు నీతోనే మాట్లాడేది. యాక్సిడెంట్ అయితేమో, నిద్రలోనే చచ్చిపోతావేమో, గుండెపోటు వస్తేమో, పాము కుడుతుందేమో తెలియదు, కింద పడి చనిపోతావేమో, బాత్రూంలో పడతావేమో తెలియదు. ఈ రోజు నీ పాపాలను నువ్వు నిజంగా ఒప్పుకుంటే క్షమించబడతావు. దేవుడు ప్రేమ గలవాడు. అది ఎంత ఘోర పాపమైనా పర్వాలేదు, దేవుడు క్షమిస్తాడు. పరలోకంలో ఉంటావు, మరణ భయమే ఉండదు. ఇక ఈ లోకంలో బాధతో, శోధనతో, వేదనతో, కష్టాలు, అవమానాలు, నిందలు, శ్రమలలో ఉండాల్సిన అవసరం లేదు. నరకంలో కాలిపోవాల్సిన అవసరం లేదు. పరలోకంలో సదాకాలం యేసయ్యతో ఉంటావు. ప్రేమ కలిగిన దేవుడు, దయచూపే దేవుడు, కనికరం చూపే దేవుడు, ఓర్చుకునే దేవుడు, సహించే దేవుడు, ఆయనతో పాటు నువ్వు ఉంటావు. అక్కడ దుఃఖము ఉండనే ఉండదు. వ్యాధి బాధలు అక్కడ ఉండవు. నిన్ను హింసించేవారు, నిన్ను కష్టపెట్టేవారు, నిన్ను నిందించేవారు అక్కడ ఉండనే ఉండరు. నీ మేలు కోరేవారే ఉంటారు. వాళ్ళతో సదాకాలం ఉండాలని ఉందా? అయితే ఈరోజే నిజంగా నీ పాపములన్నీ ఒప్పుకో. ఆయన నీ కొరకు చేతులు చాచి ఉంచినాడు. నా కుమార్తె ఒప్పుకో, నా కుమారుడే ఒప్పుకో, నేను సిద్ధంగా ఉన్నా, నా రక్తం చేత మీ పాపాలన్నీ కడుగుతా, ఇప్పుడే నా బిడ్డగా, నా కుమారునిగా, నా కుమార్తెగా అంగీకరిస్తా అని ఆయన సిద్ధంగా ఉన్నాడు.